హాయ్ ఫ్రెండ్స్, ఏంటి టమోటాలు గుడ్లు మునక్కాయలు అందు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇవాళ మనము మునక్కాయ ఎగ్ కర్రీ చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసుకుని కట్ చేసుకుందాం, సరేనా? స్టవ్ వెలిగించుకుందాం. గుడ్లన్నీ గ్యాస్ మీద వేసాం. ఈ గుడ్లు ఉడికే లోపటికి మనం ఇవన్నీ తయారు చేసుకుని కట్ చేసి పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అన్నీ రెడీ చేసాము, కట్ చేసుకున్నాం. ఇదిగోండి ములక్కాయలు, టమోటా పేస్ట్ పట్టుకున్నాం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు అన్నీ రెడీ చేసాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి కర్రీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్, కూరకు సరిపడంత. ఫ్రెండ్స్ ఆయిల్ హీటెక్కింది. ఇప్పుడు మనం ముందుగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు అన్నీ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒట్టిమిరకాయలు, రెండు పచ్చిమిరకాయలు చీలికలు చేసి వేసుకున్నాం. ఒక రెమ్మ కరివేపాకు. ఫ్రెండ్స్ పోపు అంతా మగ్గిపోయింది. ఇప్పుడు టమోటా పేస్ట్ వేసుకుందాం. మనము ముందే మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ టమోటా పేస్ట్లో ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ సాల్ట్. కూరకి ఎంత మనం ఎంత తింటామో అంతే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు ఇదంతా కలుపుకొని మునక్కాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి మునక్కాయలు కూడా కట్ చేసి క్లీన్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ మునక్కాయలన్నీ ఆ గ్రేవీలో వేసుకుందాం ఫ్రెండ్స్. మనకు టమోటా పులుసు చక్కగా రెడీ అయిపోయింది కాబట్టి ఈ మునక్కాయలన్నీ వేసేసుకుందాం. ఒక తిప్పు ఇలా తిప్పుకుందాం ఫ్రెండ్స్ మునక్కాయలు అన్నీ. ఇప్పుడు దీంతో కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకుందాం. ఈ టమోటా పట్టిన మిక్సీ జార్లోనే కొన్ని వేసేస్తున్నాను. ఇవి ఇప్పుడు ఉడుకుతావి ఫ్రెండ్స్. ఇదిగోండి కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు బాగా పిసికేసి ఈ పులుసు మొత్తం ఆ కూరలో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ముడ మునక్కాయలన్నీ ఉడకనీకి వచ్చాయి. ఇప్పుడు కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు పులుసు వేసుకుందాం. అంటే ఈ కర్రీ సాయంత్రం దాకైనా బాగుండిద్ది ఫ్రెండ్స్, మనం పొద్దున వండుకున్నా కానీ. చింతపండు పులుసు ఎందుకు వేసామంటే మనం మార్నింగ్ చేసామనుకో ఈ కర్రీ, ఎందుకంటే కలర్ కానీ స్మెల్ కానీ చేంజ్ అవ్వకుండా ఉండిద్ది ఫ్రెండ్స్ కోడిగుడ్డు మునక్కాయ పులుసు. ఇదిగోండి ఫ్రెండ్స్, గుడ్లన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేసి ఒలిచేసుకుందాం, అంటే బొప్పి మొత్తం తిద్దాం. గుడ్లు చూడండి ఫ్రెండ్స్, మనం వలసక ముందు అయ్యే తొందరగా వస్తున్నాయి బయటికి.
గుడ్డు ఎలా వచ్చేసింది ఫ్రెండ్స్. గుడ్లన్నీ బొప్పులు ఒలిసేసాము. ఇదిగోండి, నాకైతే ఈ గుడ్డు చూస్తే నవ్వు వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ గుడ్డు చూడు బొప్పి వలవక ముందే ముందే బయటకు వచ్చేసింది. నువ్వేంటి నన్ను ఒలిసేది అని. భలే ఉంది కదా, ఎయిట్ లాగా ఎనిమిది లాగా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఇవన్నీ ఇంకా ఆ కర్రీలో వేసేద్దాం డాట్లు పెట్టేసి. మునక్కాయ కూర రెడీ అయిందేమో చూద్దాం. ఇప్పుడు ఆ కూరలో కోడిగుడ్లన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, సూపర్ స్మెల్ వస్తుంది. ఇదిగోండి, మనము ఈ ఎగ్స్ మొత్తం వేసేస్తున్నాం ఫ్రెండ్స్. ఎగ్స్ అన్నీ వేసేసాం కదా, ఇప్పుడు మనము కొంచెం కొబ్బరి పొడి వేసుకుందాం, కొంచెం చికెన్ మసాలా వేసుకుందాం. కొబ్బరి పొడి వేసాం కదా, ఇప్పుడు చికెన్ మసాలా వేసుకుందాం. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి మూత పెట్టేద్దాం. నేను ఈ కూర నా పెళ్ళైన కొత్తలో మా అత్త చేస్తే ఫ్రెండ్స్, నేను మునక్కాయలలో కోడిగుడ్లు వేసి వండుతారా అత్త అంటిని. ఈ కూర తిని చూడు ఎలా ఉంటుందో అని చెప్పా మా అత్త. తిన్న తర్వాత సూపర్ ఉన్నది ఫ్రెండ్స్. నేను ఎప్పుడైనా కోడిగుడ్లు చేస్తే మా వారు నేను ఇలాగే తయారు చేస్తా కూర, ఇలాగే వండుతాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే ట్రై చేయండి, ఇలాగే చాలా బాగుంటుంది. కొత్తిమీర అన్నీ వేసాం కదా ఫ్రెండ్స్, ఇంకా క్యాప్ పెట్టేసి కొంచెం మగ్గనిద్దాం కూర. మగ్గిన తర్వాత దించేసుకోవడమే. చపాతీ లేకైనా జొన్న రొట్టెలు లేకైనా రాగి ముద్దలకి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, కూర రెడీ అయిపోయిందేమో. కోడిగుడ్డు మునక్కాయ కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. గుమగుమలాడే మునక్కాయ కోడిగుడ్డు కూర రెడీ అయిపోయింది. చూడనీకి చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా స్పైసీ స్పైసీగా ఉంది ఫ్రెండ్స్, సూపర్. అలాగే ముద్దకు ముద్ద తినేయచ్చు ఈ కూరతోటి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఒట్టి మునక్కాయలు పెట్టి మసాలా వేసి కూర చేసిద్ది ఫ్రెండ్స్ మా అమ్మ. మా అత్త అయితే ఇలాగే చేసిద్ది.